MLC Duvvada Srinivas Madhuri మరో వివాదంలో చిక్కున్నారు. హైదరాబాద్లోని మొయినాబాద్లో the pendant హోమ్లో Madhuri birthday party వివాదంగా మారింది. అనుమతి లేకుండా మందు పార్టీ నిర్వహిస్తుండగా ఫామ్ హౌస్ పై రాజేంద్ర నగర్ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. మద్యం బాటిల్స్తో పాటు హుక్కా స్వాధీనం చేసుకున్నారు. అలాగే దువ్వాడ శ్రీనివాస్తో పాటు మాధురిలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar,
Ravi, AP YCP MLC Duvvada Srinivas దంపతులు మరో వివాదంలో అయితే చిక్కున్నారని చెప్పొచ్చు. అనుమతి లేకుండా మద్యం పార్టీ నిర్వహిస్తూ పోలీసులకు అయితే పట్టుబడ్డారు. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ లో ఉన్న the pendant farm house pi Rajendra Nagar SOT పోలీసులు అయితే దాడులు అయితే నిర్వహించారు. ఈ దాడులు నిర్వహించిన సమయంలో కూడా అక్కడ దువ్వాడ మాధురితో పాటు దువ్వాడ శ్రీనివాస్ కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక మద్యం పార్టీ అంటే రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించే సమయంలోనే అక్కడ అనుమతి లేకుండా మద్యం పార్టీ నిర్వహిస్తున్నట్లయితే గుర్తించారు. ముఖ్యంగా ఫామ్ హౌస్ లోని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ప్రధాన అనుచరుడు ఏదైతే పార్థసారథి అలాగే ఇటు దువ్వాడ మాధురికి సంబంధించి పుట్టినరోజు వేడుకలు అయితే నిర్వహించారు. బర్త్డే పార్టీలో దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య Madhuri కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా Madhuri పుట్టినరోజు కూడా కావడంతో కూడా పార్థసారథి పేరుపై ఫామ్ హౌస్ అయితే బుక్ చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ముఖ్యంగా 29 మంది వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే అనుమతి లేకుండా మద్యం పార్టీ నిర్వహిస్తున్నట్లు సమాచారం అందడంలో స్థానిక పోలీసులతో కలిసి రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు. అక్కడ 10 స్కాచ్ బాటిళ్లు, 5 హుక్కా బాటిళ్లు, అలాగే ఇతర మత్తు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ముగ్గురుపై కేసు నమోదు చేసి వారిని అదుపులోకి అయితే తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు దువ్వాడ Madhuri, అలాగే మరొక పక్క శ్రీనివాస్ కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం వాళ్ళని కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు దువ్వాడ శ్రీనివాస్ అలాగే Divvela Madhuri జంట ముఖ్యంగా ఒక సంచలనం అనే చెప్పొచ్చు. ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాస్ తన మొదటి భార్యను వదిలేసి రెండో భార్య అయిన మాధురిని అయితే పెళ్లి చేసుకున్న తర్వాత ముఖ్యంగా హైదరాబాద్ లోనే ఎక్కువ నివసిస్తున్నారు. ఆ తర్వాత ఇటు బిగ్ బాస్ ఎంట్రీ కూడా Madhuri అయితే చేసి ఇప్పుడు మరొకసారి ఇంకో వివాదంలో కూడా చిక్కుకున్నారు. ముఖ్యంగా ఫామ్ హౌస్ పార్టీ పేరిట ఏదైతే అక్కడ మద్యం సేవిస్తూ అలాగే హుక్కాన్ని సేవిస్తూ మరొక ఇతర మత్తు పదార్థాలు కూడా అక్కడ పెట్టుకొని ఇటు పోలీసులు పర్మిషన్ లేకుండా ఫామ్ హౌస్ లోని ఈ పార్టీ చేశారు కాబట్టి పోలీసులకి పక్కా సమాచారంతో అక్కడికైతే దాడులు నిర్వహించారు. ఈ దాడులోని సుమారు 29 మంది అక్కడ పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే దువ్వాడ Madhuri అలాగే శ్రీనివాస్ కూడా అదుపులోకి తీసుకున్నట్లయితే తెలుస్తుంది. Ravi.
thank you Kumar.